అందరికీ నమస్కారం. ఇంతమంది మాట్లాడిన తర్వాత ఇంకా ఏముంటుంది అనిపిస్తుంది. కానీ సోమపల్లి వారి లాంటి గురించి ఎందరెంత మాట్లాడినా ఇంకా మిగిలే ఉంటుంది. వారితో ఎవరెవరికి ఏ ఏ రూపంలో ఎటువంటి అనుబంధం, అనుభవాలు, అనుభూతులు ఉన్నాయో అవి ఎంత చెప్పినా తరగనివి. ఎవరికి వారు వారు వారికే తానే సొంతము సోమేపల్లి వారు అనుకుంటారు. కాను నిజానికి ఆయన అందరి వాడు. ఒక పువ్వు పరిమళం అందరికీ ఎలా చెల్లుతుందో, ఒక వెన్నెల చల్లదనం అందరికీ ఎలా చెల్లుతుందో, అలాగే ప్రభాత కిరణాలు అందరిపై ఎలా సోకుతాయో, ఆరిలా వారి యొక్క మహోన్నత వ్యక్తిత్వానికి సంబంధించిన ఆయా అంశాలన్నీ కూడా అందరికీ అలాగే చెందుతాయి. మనిషి వస్తాడు, పోతాడు. ఈ మధ్యకాలంలో చేసినవి ఆయా మనుషుల మనస్సుల్లో సుస్థిర స్థానం ఏర్పరుచుకుంటే వారి తాలూకు స్మృతులు, జ్ఞాపకాలు. స్మృతికి జ్ఞాపకాలకు వయస్సు ఉండదు, ఆయువు అంతమవ్వదు, అవి చిరంజీవులు. సోమేపల్లి వారు ఎందరందరి హృదయాల్లోనూ ఇక్కడ అక్కడ ఎక్కడెక్కడో ఎప్పుడెప్పుడో సదా స్మృతుల్లో చిరంజీవిగానే ఉంటారు అనటానికి ఏమాత్రం సందేహం లేదు. అలాగే వారు స్థాపించిన సంస్థలకు సంబంధించి కేవలం వారి పేరు చూసి వారి యొక్క వ్యక్తిత్వ పరిణితికి సంబంధించి నాలాంటి వారు అందులో సభ్యులయ్యారు. అలాగే వారికి మా కుటుంబానికి రెండు కుటుంబాల మధ్య అనుబంధం కూడా దశాబ్దాల నాటిది. ఈ వశిష్ఠ విరంచి బాలులుగా ఉన్నప్పుడే తణుకులో మా ఇంటి ముందు పార్కులో ఆడుకుని అనంతరం మా ఇంట్లోకి వచ్చి ఆడుకున్నారు. అంతటి అనుభవం వారి ఇటు ఉద్యోగ రీత్యా ఇటు ప్రభుత్వ రీత్యా కూడా ప్రతిక్షణం ఒక మనిషి ఎలా ఉండాలి, మనిషి యొక్క మాట, మనన, మర్యాద, మమకారం లాంటివి ఎంత చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందో వారిని నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, పాటించాలి. ఒక వ్యక్తికి మనం నివాళి అర్పిస్తున్నామంటే అది మాటలకు సంబంధించి మనకి వారికి ఉన్న వ్యక్తిగత అనుబంధాలకు సంబంధించిందే కాదు, అంతకు మించి వారి యొక్క జీవితంలో వారు ఎందుకు వారు అంకితమయ్యారు, ఏ విధంగా వారి యొక్క మార్గాన్ని నిర్దేశించుకున్నారు, అది ఎందరెందరికో ఆదర్శము ఆశ ఆచరణీయమైనదో గ్రహించగలగాలి, వాటిని నలుగురికి అందచేయాలి. వారిలాగా మనం ఏమాత్రమైనా ఉండగలిగినప్పుడే అది వారికి నిజమైన నివాళి కాగలదు అని భావిస్తూ వారి కుటుంబ సభ్యులకి, సాహితీ మిత్రులకి, అపారమైన సాహితీ బంధువులకి, వారితో కలిసి పనిచేసి వారి యొక్క వ్యక్తిత్వ ఔన్నత్యాన్ని ఆస్వాదించిన ప్రతి ఒక్కరికి వారి లేని లోటు వారి స్మృతుల ద్వారా మనలో మిగులుతుందని, మిగలాలని మనసారా కోరుకుంటూ, అన్నింటికీ మించి శరీరాన్ని తాను లేకుండా ఇక్కడ ఈ ప్రపంచాన్ని చూసే అవకాశం వారి కళ్ళకు కలిగించినటువంటిది, అలాగే వైద్య విద్యార్థులకు వారి శరీరాన్ని ఇచ్చినటువంటి వారి కుటుంబం యొక్క ఒక ఉదారత, ఔన్నత్యము ఎంత చెప్పినా తక్కువే. ఇది నిజానికి ప్రతి ఒక్కరూ పాటించి తీరవలసిన అవసరము. అదే మనిషి యొక్క పరిమితికి కూడా ప్రమాణం కాగలదని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి వారి కుటుంబములకు వారికి సానుభూతి తెలుపుతూ ఈ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ.